నమః. ఈ నాగుపాముల జంట కుంభరాశి వారి ఇంట్లో సంచరిస్తున్నాయి. పొరపాటున కూడా వాటికి కోపం తెప్పించకండి, లేదంటే నష్టపోతారు. ఇలా చెప్పింది చెప్పినట్లు చెయ్యండి. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశిది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారిని చూసుకున్నట్లయితే వీరు చాలా స్వేచ్ఛ కలిగిన వ్యక్తులుగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఒకరి ఆధీనంలో ఉండడానికి ఇష్టపడరు. వీరు ఎంతైతే స్వేచ్ఛగా ఉంటారో ఇతరుల అభిప్రాయాలు కూడా అంతే గౌరవించి వారికి కూడా అంతే స్వేచ్ఛనివ్వాలని కోరుకుంటారు. ఒకరి కింద పని చేయడం కూడా ఈ రాశి వారికి ఇష్టం ఉండదు. ఎక్కువగా సొంత వ్యాపారం పెట్టుకోవడం కానీ, ఒకవేళ ఉద్యోగం చేయవలసి వచ్చినా కూడా బాగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఉద్యోగాలనే వీరు ఎంపిక చేసుకుంటారని చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాల విషయంలో వీరు చాలా ఖచ్చితంగా ఉంటారు. వ్యక్తుల మీద అధికమైన ప్రేమను అయితే చూపిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తమకు ఉన్నటువంటి వ్యక్తులు అంటే ప్రీతికరమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కేవలం తనతోనే ఉండాలన్న ఒక భావన అనేది వీరిలో అధికంగా కనిపిస్తుంది. అలానే ఆర్థిక పరంగా జాగ్రత్త అనేది తక్కువగానే ఉంటుంది. డబ్బుల విషయంలో ముందు వెనక చూసుకోకుండా ఖర్చు పెట్టేస్తారు. స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరి చేతిలో డబ్బులు ఉన్నట్లయితే రేపటి కోసం ఆలోచించకుండానే ఖర్చు పెట్టేస్తారు. అలానే కొంతమంది స్నేహితుల జీవితంలో ఎక్కువగా నమ్మి మోసపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఈ రాశివారు కెరియర్ విషయంలో కొన్ని సందర్భాల్లో అసలు ఇంకా శ్రద్ధ లేనట్లుగా ఏది జరగాలంటే అది జరుగుద్దని చాలా సులువుగా తీసుకుంటూ ఉంటారు. అంత త్వరగా దేనికి కూడా టెన్షన్ పడరు. సహకారం అందించడంలో ఈ రాశివారు ముందుంటారు. ఇక రంగాల వారీగా కుంభరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా ఆపివేసినటువంటి ప్రమోషన్ ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో పనులు ముందుకు వెళ్తాయి. అలానే ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాలు కూడా బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులతో మీకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క మనుగడకు ఎంతగానో సహాయపడతాయి. ఎవరైతే ఉద్యోగ విషయంలో మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలనుకున్న తోటి ఉద్యోగస్తులు ఉన్నారో వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారని చెప్పుకోవచ్చు. నూతన పరిచయాలు కూడా ఈ సమయంలో జరుగుతాయి. ఈ పరిచయాల వల్ల మీరు ఆనందకరమైన సమయాన్ని గడపడం, అలానే వారితో స్నేహాన్ని పెంచుకొని కుటుంబ సభ్యులుగా మార్చుకునే అవకాశం కూడా ఉంది.
అలానే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో కొత్త అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా కొంచెం ఎక్కువగా శ్రమించవలసిన పరిస్థితి. ఈ సమయం అనేది మీకు అంత అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంది. అంటే జీవితంలో ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. కానీ దానికి మీరు అనుకున్న దానికంటే రెట్టింపు కష్టాన్ని పెట్టాలి. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం కానీ, కుటుంబ సమయాన్ని త్యాగం చేయడం, కొన్ని ఇష్టాలు కూడా వదులుకుంటూ మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి వ్యాపార విషయంలో మాత్రం మీరు ముందుగానే ప్రతిదానికి సిద్ధంగా ఉండడానికి ప్రయత్నించండి. అలానే జీవిత భాగస్వామి విషయంలో చూసుకున్నట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామి అన్ని విధాలా కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా సహకారం అందిస్తుంది. ముఖ్యంగా సంతాన విషయంలో జీవిత భాగస్వామి నుండి సరైన సహకారం లభిస్తుంది. మీ సంతానం యొక్క వివాహ పరంగా కానీ, లేదా వారి చదువుల విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ మీకు జీవిత భాగస్వామి తగిన సలహాలు అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా అయితే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు అయితే పెరుగుతాయి. మీరు సరిగ్గా ఖర్చులు నియంత్రణ చేసుకొని పెట్టుబడి పొదుపు చేసినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని బిజినెస్ అవకాశాలు కానీ, లేదా పెట్టుబడి అవకాశాలు కానీ ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తాయి. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం మీరే దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరి మాట తీసుకొని ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ మాకు తెలుసు మేము చూసుకుంటాం కదా, మీరు ఇన్వెస్ట్ చేసేయండి, మిగతాదంతా మేము చూసుకుంటాము, ఇలాంటి మాటలు మాత్రం నమ్మవద్దు. ఈ విధంగా చేసినట్లయితే వారు మీకు నష్టాలు చూపించడం కానీ, లేదా వారి స్వలోభం కొరకు మీకు పెట్టుబడులు పెట్టించి నష్టం కలిగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కుంభరాశికి సంబంధించిన విద్యార్థులకు విద్య పరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్య మీద శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే విద్యార్థులు చెడు స్నేహాలకు కూడా ఆకర్షితులు అవ్వడం, మొదట్లో వారిని స్నేహితులుగా భావించి మిమ్మల్ని ఎవరైతే నిజంగా స్నేహం చేసి ఇష్టపడతారో వారిని దూరం చేసుకుని తర్వాత బాధపడే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి నూతన స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే కుటుంబం మరియు వ్యక్తిగత జీవితాన్ని చూసుకున్నట్లయితే, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని శుభవార్తలు వింటారు. ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. అలానే కుటుంబంలో గతంలో దూరమైనటువంటి వ్యక్తులు మరలా తిరిగి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా వాటిని పట్టించుకోకుండా అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతారు. వివాహ పరంగా కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. వివాహ విషయాల్లో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలానే ప్రేమ విషయాల్లో కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. విడిపోయిన వారు మరలా కలవడం కానీ, ఒంటరిగా ఉన్నవారికి భాగస్వామి దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమ విషయాల్లో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు.
ఆరోగ్యపరంగా మాత్రం మరింత శ్రద్ధ అనేది అవసరం. మానసికంగా ఒత్తిడి తగ్గించుకోవాల్సి ఉంటుంది. ధ్యానం, యోగాతో ఒత్తిడిని నియంత్రించుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీ ఇంటి చుట్టూ ఒక నాగుపాముల జంట అయితే తిరుగుతూ ఉంది. పొరపాటున కూడా ఈ నాగుపాముల జంటకు మీరు ఎటువంటి హాని కలిగించవద్దు. తెలిసి తెలియక కనుక వాటికి కనుక మీరు హాని కలిగించినట్లయితే ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 7 జన్మల వరకు కూడా ఆ శాపం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. పొరపాటున కూడా ఈ నాగుపాముల జంట జోలికి అయితే వెళ్ళవద్దు. మీరు ఈ సమయంలో ఒక పనిని చేయవలసి ఉంటుంది. ఆ నాగుపాముల జంట కనుక మీకు ఎప్పుడైనా కనిపించినట్లయితే తక్షణమే మీరు అక్కడ నిలబడి కాళ్లకు పాదరక్షలు ఉన్నట్లయితే వాటిని తీసేసి మీ మనసులో ఏదైతే తీరని కోరిక ఉందో, అంటే సంతానం కోసం కానీ, ప్రేమకు సంబంధించి కానీ, లేదా వ్యాపార పరంగా, లేదా జీవిత భాగస్వామితో ఏదైనా కోరిక ఉన్నట్లయితే, వివాదాలు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన కోరిక కనుక వాటిని చూస్తూ మీరు కోరుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక తొందరలోనే నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంతాన విషయంలో కోరుకున్నట్లయితే ఖచ్చితంగా త్వరలోనే సంతాన పరంగా శుభవార్తలు అయితే వింటారు. ఆ నాగుపాముల జంట సాక్షాత్తు దేవతా స్వరూపులుగా మీరు నమ్ముకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారికి బాగా కలిసి వచ్చే రోజులు చూసుకున్నట్లయితే బుధవారం, శనివారం, శుక్రవారం ఈ రోజుల్లో ప్రారంభించిన పనులు విజయవంతం కావడం మీకు అధికంగా ఉంటుంది. కలిసి వచ్చే సంఖ్యలు 4, 8, 11, 22. ఈ రాశి వారికి నీలం, పసుపు అలానే ఆకుపచ్చ రంగు బాగా కలిసి వస్తాయి. వీరు ధరించవలసిన రత్నం చూసుకున్నట్లయితే శనిగ్రహం అనుగ్రహం కొరకు వీరు నీలం రత్నాన్ని ధరించుకుంటే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. శనివారం రోజు శనిదేవుణ్ణి పూజించడం మంచిది. ఓకే అండి, కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.